అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభమైందండి. కొద్దిసేపటి క్రితం నుంచే, అంటే ఇప్పటి నుంచే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు 6 గంటలు అవుతుంది సమయము. మనకు ఇప్పటి నుంచే పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభమైంది. ఈ పెన్షన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఈ ఒక్క రోజే 100% పెన్షన్లు పంపిణీ చేయాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించడం జరిగింది. ఇక కేవలం ఈ ఒక్కరోజే 100% పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారు. ఇక లబ్ధిదారులందరూ కూడా ఎక్కడున్నా కూడా వెంటనే వచ్చి పెన్షన్ తీసుకోవాలని కూడా సూచించడం జరిగింది. అంతేకాకుండా ఈసారి భారీగా పెన్షన్లు అయితే రద్దయ్యాయి. ఇక కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ కూడా చూసుకుంటే ఎక్కువగా వికలాంగుల పెన్షన్లు అయితే తీసేశారు. ఇక ఈ వికలాంగుల పెన్షన్లను ఎందుకు తీసేశారు, ఏ కారణం చేత తీశారు, ఇప్పుడు పెన్షన్ పంపిణీలో మనకు ఇస్తారా ఇవ్వరా, అంతేకాకుండా 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తామన్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ యొక్క 50 ఏళ్ల పెన్షన్కి సంబంధించి కూడా అప్లికేషన్ అనేది విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ ఒక్కరోజు మాత్రమే పెన్షన్ పంపిణీ చేస్తారా, ఇంకా ఒకరోజు మనకు ఇంకా 2 లేదా 3 రోజుల పాటు పంపిణీ చేస్తారనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న, పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళందరూ కూడా తప్పకుండా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి చివరి వరకు చూడండి. అంతేకాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ యొక్క వీడియోని వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు మీ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు నల్ల కలర్లో అంటే బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితం, అంటే ఇప్పుడనే చెప్పుకోవాలి, ఎందుకంటే ప్రతి నెల కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఉదయం 6 గంటల నుంచే పెన్షన్ పంపిణీ ప్రారంభించాలని ఆదేశాలు అయితే ఇస్తారు. ఇక పెన్షన్ పంపిణీ అయితే ప్రారంభమైంది. గ్రామాల్లోకే సచివాలయ ఉద్యోగస్తులందరూ కూడా మీ యొక్క గ్రామాల్లోకి వచ్చి మీ గ్రామాల వారీగా కూడా మీకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారనమాట. అంటే గ్రామంలో ఇంటింటికి వచ్చి ఏమి ఇవ్వట్లేదండి, ఏదో ఒక చోట అనేది ఉంటారు గ్రామంలో, అక్కడికి వెళ్ళి మనం అందరం కూడా పెన్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ మీరు 2 నెలలు తీసుకున్నారు కాబట్టి మీకు మళ్ళీ కూడా దీని గురించి అయితే చెప్పాల్సిన పని అయితే లేదు. మనకు ఈ నెలలో అయినా ఇక్కడ ఉన్నటువంటి ట్విస్ట్ ఏంటంటే ఈ నెలలో అయినా కూడా వాలంటీర్లను రిక్రూట్మెంట్ చేసి అంటే వాలంటీర్లను కొనసాగించి వాలంటీర్ల ద్వారా పెన్షన్లు పంపిణీ చేస్తారని అందరూ అనుకున్నారు. కానీ ఈ నెలలో కూడా మనకు సచివాలయ ఉద్యోగస్తుల ద్వారానే మనకు పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభమైంది. ఇక భారీగా పెన్షన్ల కోత అయితే విధించారండి. ఇక ఎందుకు అంటే వికలాంగులు కాకపోయినా కూడా ఫేక్ సదరం సర్టిఫికెట్లు తెచ్చుకుని, అంటే పక్క రాష్ట్రాల్లో తీసుకున్నారంటే ఈ సర్టిఫికెట్లు కూడా దాదాపు కొన్ని జిల్లాల్లో మనకు ఇప్పటికే 1000, 2000 ఇలా దాదాపు 8 లక్షల వికలాంగుల పెన్షన్లు వస్తుంటే అందులో దాదాపు 20,000 పెన్షన్లు బోగస్ పెన్షన్లు ఉన్నాయని కూడా ప్రభుత్వానికి అయితే నివేదిక వెళ్ళడంతో వీటిపైన అయితే ఫోకస్ పెట్టి ఈ యొక్క వికలాంగుల పెన్షన్లను అయితే తనిఖీ చేయడం జరిగింది. ఇక ఒక్కొక్క జిల్లాలో 1000, 2000, 3000 ఇలా మనకు దొంగ పెన్షన్లు అయితే బయటపడ్డాయన్నమాట. అంటే బోగస్ పెన్షన్లు వీళ్ళు పక్క రాష్ట్రాలకు వెళ్ళి సదరం సర్టిఫికెట్లు తెచ్చుకొని ఆ పక్క రాష్ట్రాల సదరం సర్టిఫికెట్ల ద్వారా వీరు ఇక్కడైతే పెన్షన్ పొందుతున్నారట. ఇప్పటికే అధికారులకు డౌట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే మనిషి అంతా కూడా సాధారణంగా ఉంటారు, మనకు చెవుడని చెప్పి సర్టిఫికెట్లు తెచ్చుకొని చాలా మంది పెన్షన్లు పొందుతున్నారని మనకు పెద్ద కంప్లైంట్ అయితే ప్రభుత్వానికి రావడంతో ప్రభుత్వం అయితే ఫోకస్ చేసి మనకు అక్కడక్కడా కూడా జిల్లాల్లో దాదాపు 1000, 2000, 3000 ఇలా పెన్షన్లను అయితే తొలగించడం జరిగింది. ఇక ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పటికే మీకు ఇచ్చి ఉండాలి. ఒకవేళ ఇవ్వకపోయినా కూడా ఈ రోజు అయితే మనకు పెన్షన్ల పంపిణీ ప్రారంభమైంది కాబట్టి ఈ రోజు మీకు తెలిసిపోతుంది. మీ పెన్షన్ రాదు కాబట్టి మీకు విషయం అనేది తెలిసిపోతుంది అనమాట. ఇక అందరూ కూడా వెంటనే వెళ్ళండి. మీ గ్రామంలో గత నెలలో ఎక్కడైతే పెన్షన్ ఇచ్చారో అదే ప్లేస్లో ఈ నెలలో కూడా ఉంటారు, అధికారులు అక్కడే ఉంటారు. మీరు ఈ రోజు సాయంత్రం లోపు పెన్షన్ అనేది తీసుకోండి. ఇక ఈ రోజు ముగిస్తే రేపు పెన్షన్ల పంపిణీ అయితే చెయ్యరు. రేపు ఆదివారం కాబట్టి మనకు సెలవు దినం కాబట్టి రేపు అయితే పెన్షన్ల పంపిణీ చేయలేదన్నమాట. ఇంతవరకు కూడా నెల ముగియకుండానే దేశ చరిత్రలో కానీ మన రాష్ట్ర చరిత్రలో కానీ ఎప్పుడూ కూడా ఒక నెల పెన్షన్ను ముందే ఇవ్వలేదన్నమాట. కానీ మన cmchandrababu Naidu గారు అయితే ఒక్కరోజు ముందుగానే పెన్షన్ల పంపిణీని అయితే ప్రారంభించారు. ఎందుకంటే ఉద్యోగస్తులకు కూడా ఇబ్బంది కలగకుండా ఆదివారం రోజు వారికి డ్యూటీలు వేయకుండా మనకు ఈ రోజే అంటే శనివారం రోజే మనకు పెన్షన్ల పంపిణీ మొదలైపోయింది. మీరు వెంటనే కూడా వెళ్ళి పెన్షన్ అనేది తీసుకోండి. ఒకవేళ ఈ రోజు కనుక మీరు పెన్షన్లు తీసుకోలేకపోతే రేపు పెన్షన్ ఎవరు, ఎల్లుండి 2వ తేదీ అంటే సోమవారం రోజు మళ్ళీ కూడా మీకు పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఈ రోజు తీసుకోకపోయినా కూడా 2వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు మీరు పెన్షన్ అనేది తీసుకోవాలి. అలా అని కూడా మనం చెప్పలేమండి. ఎందుకంటే ఈ 31వ తేదీనే 100% పూర్తి చేయాలని ప్రభుత్వం అయితే టార్గెట్ అయితే పెట్టిందనమాట. ఒకవేళ ఈ 100% పూర్తి అయిపోయిందంటే కనుక ఈ ఒక్కరోజు 31 అంటే ఈ రోజే మనకు పూర్తి అయిపోయిందంటే మనకు ఇక 2వ తేదీ వరకు కూడా ఆగాల్సిన పని అయితే ఉండదు. పెన్షన్ సైట్ అయితే క్లోజ్ చేస్తారు కాబట్టి వెంటనే కూడా పెన్షన్లు అయితే తీసుకోండి. ఇక పెన్షన్లు రాని వారందరికీ కూడా ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అలాగే 50 ఏళ్ళకే పెన్షన్ అని cmchandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. ఇక 50 ఏళ్ల పెన్షన్కు దరఖాస్తు చేసుకోవడానికి కూడా మనకు అప్లికేషన్ అనేది విడుదల చేస్తున్నారు. ఇక ఆయన అప్లికేషన్ విడుదల చేసిన వెంటనే కూడా మీరందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డులో వయసు 50 సంవత్సరాలు కనుక ఉంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కూడా ఈ యొక్క పెన్షన్కి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు పెన్షన్కి దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులు పరిశీలించి మీకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభమైంది. అర్హత ఉన్న వారందరికీ కూడా పెన్షన్లు అయితే వస్తాయి. ఇక గత నెలలో ఎవరైతే పెన్షన్ తీసుకోలేదో వారికైతే 2 నెలల పెన్షన్ అయితే రాదండి, ఒక నెల పెన్షన్ మాత్రమే వస్తుంది. కాబట్టి గత నెల పెన్షన్ పోయినట్టే. ఇక ఈ నెలలో అంటే సెప్టెంబర్ నెల పెన్షన్ కాబట్టి ఈ రోజు ఇస్తున్నది. ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ మాత్రమే మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. వృద్ధులకైతే 4,000 రూపాయలు, వికలాంగులకైతే మనకు 6,000 రూపాయలు, ఇక మిగిలిన కేటగిరీల వారికి వారు పొందుతున్నటువంటి పెన్షన్ బట్టి 10,000, 15,000 ఇలా పెన్షన్లు అయితే ఇస్తారనమాట. ఇక ఈ 15,000 రూపాయల పెన్షన్లు భారీగా తగ్గించడం జరిగింది. అర్హత లేకపోయినా కూడా పెన్షన్లు తీసుకుంటున్నారని గుర్తించి వారందరికీ కూడా పెన్షన్లు అయితే తీసివేయడం జరిగింది. ఇక పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభమైపోయింది. వెంటనే మీ గ్రామంలోనే అధికారులు వచ్చి ఉన్నారు, మీరు వెంటనే కూడా వెళ్ళి పెన్షన్ అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు సెప్టెంబర్ నెల పంపిణీకి సంబంధించి వచ్చిన అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. అంతేకాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకుంటారు. పక్కనే ఉన్న షేర్ బటన్ పైన బాణం గుర్తు పైన నొక్కి మీ దోస్తులు, బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటున్నారు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారన్న, తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ కోసం నేను ఇంత కష్టపడి ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసి మీకు అందిస్తూ ఉన్నాను. కాబట్టి మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.